Movie Virupaksha fame Samyuktha Menon గారిని సాదరంగా ఈ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఒక్కసారి గట్టిగా వేసుకుని welcome చేద్దాం. Come on. And madam car ఎక్కడున్నా driver? Yes yes we got it, we find it, we found it. Okay, and welcome Samyuktha గారు, most welcome once again, once again welcome. And yes, ఒక్కసారి వాల్యూమ్ డౌన్. ఇంకా ఒంగోలు అంతా డెఫినెట్లీ లక్కీ సంయుక్త గారు మీ చేతుల మీద లాంఛనంగా ప్రారంభమైంది. నాకు అర్థమైంది మీరు ఎంతసేపు ఉన్నారంటే లోపల collection extraordinary, unbelievable, mind blowing అని. మీకు ఎలా అనిపించింది? మా వాళ్ళు లోపలికి వెళ్ళి ఏం షాపింగ్ చేసుకోవచ్చు ఒక్కసారి చెప్పేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
Hi, how are you? ఒక్కసారి గట్టిగా ఒక హాయ్ చెప్తావా? సో నేను కలెక్షన్స్ చూసా, చాలా బాగుంది. Lucky is lucky for you ఒంగోలుకి.
మా డీజే గారు దామచర్ల జనార్దన్ రావు గారు, ఎమ్మెల్యే ఒంగోలు వారు ఉన్నారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, member of parliament Ongole, and Shri B N Vijay Kumar గారు, ఎమ్మెల్యే సంతనూతలపాడు, అండ్ శ్రీ షేక్ రియాజ్ గారు, ప్రకాశం జిల్లా జనసేన ప్రెసిడెంట్ గారు మన మధ్యలో ఉన్నారు. రియాజ్ గారు, thank you.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం ఈరోజు లక్కీ మాల్ మన ఒంగోలులో ప్రారంభించుకోవటం. మన సీను గారు, అదేవిధంగా మన రత్తయ్య గారు, స్వామి గారు, వీళ్ళందరూ కూడా పది మాల్స్ కంప్లీట్ చేసి పదకొండో మాల్ ఒంగోలులో పెట్టారు. ఇప్పుడే చూసాం, మన ఎంపీ గారు అందరూ కూడా చూసాము. దాంట్లో హై రేట్ నుంచి లో రేట్ వరకు మంచి ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయి. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోండి. ఈరోజు మన ఒంగోలుకు వచ్చేసి సంయుక్త మీనన్ గారు ఏ సినిమాలో నటించారు? ఏ సినిమా? ఇనపల్లా ఇనపల్లా ఆ?
విరూపాక్ష, భీమ్లా నాయక్, భీమ్లా నాయక్లో నటించింది. ఈరోజు ఆమె మనకి గెస్ట్గా ఒంగోలుకి రావటం చాలా సంతోషం. కాబట్టి మీ అందరు కూడా వచ్చినందుకు మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు. Thank you.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒంగోలు నగరంలో మనకు ఒక మంచి మాల్ వచ్చింది, లక్కీ షాపింగ్ మాల్. దీనికి ఓనర్లు ఎవరో తెలుసా? మన ఒంగోలు వాళ్ళే, సంతనూతలపాడు వాళ్ళు. ఇంత చక్కటి మాల్, పదకొండో మాల్ని ఈరోజు ఒంగోలు పట్టణానికి తీసుకొచ్చిన వారందరికీ కూడా, సీను గారికి, రత్తయ్య గారికి, స్వామి గారికి, అందరికీ కూడా ప్రత్యేకంగా మనం వారందరినీ కూడా అభినందించవలసిన విషయం. ఈ కార్యక్రమానికి.